ఉన్నప్పుడు వానికి లక్ష్మయ్య అనేటోనికి, బోయ లక్ష్మయ్య అనేటోనికి భార్య భర్తలకి ఇద్దరికి పంచాయతీ అయింది. పంచాయతీ అయితే పెళ్ళాం మొగుడు నా దగ్గరికి పంచాయతీకి వస్తే వాడిని వాడు ఎక్స్ట్రాలు మాట్లాడుతుంటే వాడిని కొట్టడం జరిగింది. అప్పటి నుంచి నా మీద కక్ష పెంచుకున్నాడు. ఆ ఉద్దేశంతో వాడు కత్తి తీసుకొని మధ్యరాత్రి 12 గంటలకు నా మీద దాడి చేయడానికి వచ్చిండు. పట్టుకున్నాం, కొట్టి పోలీస్ స్టేషన్కు అప్పచెప్పినాము. అప్పుడు ఎస్ఐ వెంకటరమణ గారు ఉండ్రి. అప్పటి నుంచి వాడు నా దగ్గర నా మీద కక్ష పెంచుకున్న సంగతి నాకు తెలియదు. మళ్ళీ గత 5 రోజుల కింద నాకు ఫోన్ చేసి, నిన్ను చంపేస్తున్నారా, నీ కొరకు నేను రివాల్వర్ తెచ్చుకున్నా, నేను ఏడ ఉన్నా నేను చంపేస్తా అది ఇది అని చెప్పేసి నాకు ఫోన్ చేయడం జరిగింది. నువ్వు ఫోన్లో ఎందుకు, నాకు డైరెక్ట్ కలువురా అని చెప్తే వాడు నిన్న ఊరికొచ్చి బస్ స్టాండ్లో హల్చల్ చేసి పబ్లిక్ పట్టుకొని రివాల్వర్ గుంజుకొని పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. వానితోటి నాకు ప్రాణహాని ఉంది అనే ఉద్దేశంతో కోడేరు పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది.